హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. బిగ్ బాస్లో జరిగిన మన గౌతమ్ కృష్ణకి అసలు బిగ్ బాస్ ఎంత అతని జర్నీ చూపించిందంటే చాలా అంటే చాలా బాగా చూపించారు. కానీ బిగ్ బాస్ జర్నీ చూసిన తర్వాత ఏమన్నా ఉందా జర్నీ, మామూలుగా లేదు. నిన్న మాట్లాడుకున్నది నబీల్ గురించి ఒక ఎత్తు అయితే, అసలు గౌతమేనా ఇలా ఆడింది, ఇన్ని రోజులు ఇలా నిలబడింది గౌతమేనా అన్నట్లు ఉందన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి సీజన్ 7లో జరిగినవి కూడా అందులో వీడియోలో వేయడం జరిగింది. ఆ డమ్ములు చెత్తుకుంటే నా ఆట నా ఇష్టం అనేసి, కానీ ఆ ఎలివేషన్స్ ఇవ్వడం, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ ఇవ్వడం, అసలు ఆటలు ఆడే ముందల బిగ్ బాస్తో ఎలా మాట్లాడుతున్న, జనాలకు ఎలా అరిచి ఎవరికి ఎవరు ఏం సమాధానం చెప్తున్నా అనేది చాలా అంటే చాలా. ఈ జర్నీ మొత్తం చూసుకుంటే టాప్ 1 ప్లస్ టాప్లో కప్పు తీసుకోవడం ఖాయమని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ 2-3 వారాలు మాత్రం వాళ్ళతో వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం, మధ్యలో చిన్న లవ్ ట్రాక్ క్రష్ అనిపించి యష్మితో నడిపించడం, అలాంటివి ఇండివిజువల్స్గా కాకుండా వాళ్ళ వీళ్ళతో కూర్చొని మాట్లాడడం, అక్కడ కొంచెం డ్రాప్ ఉన్నది. కానీ ఎప్పుడైతే యష్మికి ఇది నాకు కుదరదు అక్క అని సమాధానం చెప్పడం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అసలు. కానీ ఇతనికి లైఫ్ ఎవరిచ్చిండ్రు అని అంటే మణికంఠ ఇచ్చిండు. ఎందుకంటే అతను సెల్ఫీ నామినేషన్ చేసుకోవడం జరిగింది. అతను గాన ఇంట్లో ఉండుంటే బిగ్ బాస్ హౌస్లో ఈరోజు గౌతమ్ కృష్ణ ఉండేవాడు కాదు, ఫెనాలి టికెట్ వచ్చి ఫైనల్లో ఉండేవాడు కాదు. అందుకు నువ్వు మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది ఎవరికి, మణికంఠకి. కానీ ఇండివిజువల్గా ఆడడం కానీ గేమ్స్ ఆడడం కానీ సూపరు, అక్కడ ఎక్కడ ఎక్కడ తగ్గిందే లేదు. బిగ్ బాస్ హౌస్లో మాత్రం కప్పు తీసుకుపోవడం ఖాయమని నాకు అనిపిస్తుంది. జనాలు కూడా అట్లాగే ఓట్లేసి గెలుస్తారు, గెలిపిస్తారు, నువ్వు గెలుస్తావు. నాకైతే నీ జర్నీ చూసిన తర్వాత ఎక్కడా ఫాల్ట్ లేదు, ఎవరితో కూర్చొని అవి ఇవి చెప్పింది లేదు. కానీ రెడ్ డ్రెస్ గేమ్స్ పెట్టినప్పుడు మాత్రం యష్మి లోపలికి వెళ్ళి నిఖిల్తో మాట్లాడి, నిఖిల్ ఉండి నాకు అనిపించింది ఏంటంటే అతన్ని తీసేయాలని చెప్పి అనడము గౌతమ్ని. ఆమె ఇమీడియట్లీ బయటకు వచ్చేసి మేము గౌతమ్ని తీసేస్తున్నామని చెప్పడం. అయితే మన గేమ్లో మనకే క్లారిటీ లేదనేసి అక్కడ అనిపించింది. ఇప్పుడు చూసిన తర్వాత కూడా గౌతమ్ది తప్పే లేదు, అక్కడ గౌతమ్ని ముందుకు పెట్టిందే వాళ్ళు, అసలు తప్పించింది మళ్ళీ వాళ్ళే. అది ఎవరో చెప్తే ఎవరో డెసిషన్. అందుకు గౌతమ్కి మాత్రం అస్సలు తప్పు లేనట్టుగా ఈ జర్నీలో క్లారిటీ ఉంది. ఫైనల్గా రావడం ఖాయం. ఏమన్నా జర్నీయా, ఏమన్నా ఉందా, నార్మల్గా లేదు. చూద్దాం మరి ఎంతవరకు జరుగుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.